మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో రెండు MLA quota MLC స్థానాలు ఏకగ్రీవం అయ్యాయి. ఇప్పటికే MLA quota MLC అభ్యర్థుల Mlc Candidates నామినేషన్ల ఉపసంహరణ గడువు ముగిసింది. ఈ క్రమంలో రెండు ఎమ్మెల్సీ స్థానాలకు రెండు నామినేషన్లే రావడంతో ఏకగ్రీవం అయ్యాయి. ఎటువంటి ఎన్నికలు లేకుండానే Congress పార్టీ తరపు నుంచి Mahesh Kumar Goud, బల్మూరి వెంకట్, Mahesh కుమార్ గౌడ్, Balmoor Venkat నామినేషన్లను దాఖలు చేశారు. ఎన్నిక ఏకగ్రీవం కావడంతో వారిద్దరినీ Telangana Assembly కార్యాలయం ఎమ్మెల్సీలుగా ప్రకటించింది. ఈ మేరకు అసెంబ్లీ కార్యాలయం నుంచి రిటర్నింగ్ అధికారి నుంచి Mahesh కుమార్, బల్మూరి వెంకట్ ఎమ్మెల్సీ సర్టిఫికెట్లను అందుకోనున్నారు. ఇలాంటి మరిన్ని telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.